V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే లలితా సహస్రనామాల గురించి మనందరం కూడా వింటూనే ఉన్నాం. లలితా సహస్రనామంలోని ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రంతో సమానం. లలితా సహస్రనామంలోని ఈ నామాలు చేయటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పి వింటూ ఉంటాం. అయితే నిజంగా ఎటువంటి నామం చేయడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibhatla శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, లలితా సహస్రనామం, ఈ నామం ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క మంత్రంతో సమానం అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే మనం కొన్ని కొన్ని ఈ మధ్యకాలంలో వింటున్నాం, ఈ నామం చేయడం వలన ఇటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చాలా వరకు చూస్తున్నాం ఒక సమస్య ఏంటంటే పిల్లలకు సంబంధించి. పిల్లలు అంటే అసలు వినట్లేరని చెప్పి, లేదంటే చదువు పైన ఏకాగ్రత లేదు అని చెప్పి, మొండిగా ఉంటున్నారు పిల్లలు అని చెప్పి ఇలా వింటూ ఉంటాం చాలా వరకు. నిజంగా అటువంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఎటువంటి నామాన్ని చేస్తే బాగుంటుంది? ఇంకొక విషయం, కొంతమందికి ఎక్కువగా ఇరుగు పొరుగు వాళ్ళతో మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఏదో ఒక ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంటుంది వాళ్ళ వల్ల. అటువంటి వారు ఎటువంటి నామం చేస్తే బాగుంటుంది అంటారు?
ఈ యొక్క లలిత అనేటువంటిది ఒక మంత్రమేనమ్మా. ప్రతి నామము ఒక మంత్రమే. ఇప్పుడు మనం ఆ అమ్మకి అందరూ సమానమే, మంచివాడు సమానమే, చెడ్డవాడు సమానమే. చెడ్డవాడు కదా అని చెప్పేసి శిక్షించడం కాకుండా చెడ్డవాణ్ణి కూడా మంచి మార్గంలో పెట్టి వానికి మోక్షాన్ని ప్రసాదించే తత్వము అమ్మతత్వం. ఇప్పుడు తల్లిదండ్రులలో తండ్రికి ముఖ్యంగా ఈ కొడుకంటే ఇష్టం, ఈ బిడ్డ అంటే ఇష్టం అలా ఉంటుంది. ఒక నలుగురు కొడుకులు, నలుగురు సంతానం ఉన్నారనుకో, తండ్రికి ఉంటుంది.
అవును,
కానీ తల్లికి అట్లా ఉంటుందా?
ఉండదు, అందరూ సమానమే.
నలుగురు కొడుకులు సమానమే.
అవును,
నలుగురు కొడుకుల్ని లేదా నలుగురు బిడ్డల్ని అంతే ప్రేమగా చూస్తుంది, అంతే ప్రేమగా వాళ్ళకి ఆప్యాయతగా అన్నం పెడుతుంది. నాకు ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి అంటే ఇష్టం అని చెప్పి బండెడు కూడు పెట్టదు.
అవును,
ఈ అమ్మాయి ఇష్టం లేదని చెప్పేసి చిప్పెడు కూడు పెట్టదు. అంటే ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులను మనం తక్కువ చేస్తున్నామని కాదు, ఆ తత్వంలో తల్లి యొక్క తత్వం యొక్క గొప్పతనాన్ని మనం ఈ మాటల ద్వారా మనం తెలియజేసుకుంటున్నాం.
అవును, అవును.
ఆ భావనతో చూడాలి, తారతమ్యం లేదు తల్లి ప్రేమకి.
అంటే తల్లి ప్రేమలో తారతమ్యం లేదు.
ఇప్పుడు అమ్మవారి యొక్క జగజ్జనని లలిత అమ్మవారు.
అవునండి.
అసలు ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం చేసిన వ్యక్తికి కొంతకాలం అయిన తర్వాత, ఒక సంవత్సరం తర్వాత వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. అది తెలుసుకోలేక దైవం కాని దైవాన్ని, మానవుడిగా పుట్టినటువంటి మనలాగా పుట్టి శరీరముతో పుట్టి మరణించిన వాణ్ణి గుళ్ళు కట్టి గోపురాలు కట్టి పూజలు చేసి అజ్ఞానాంధకారంలో ఉంటున్నాం. మన హైందవ ధర్మంలో అమ్మవారు చాలా గొప్పది. ఈ అమ్మవారే సృష్టి మొత్తాన్ని పరిపాలిస్తుంది, ఈ అమ్మవారే సృష్టిని చూపించింది, ఈ అమ్మవారే సృష్టిని నడిపిస్తుంది.
నడిపిస్తోంది.
కానీ మనం ఏం చేస్తున్నాము? ఆయన పలానా అప్పుడు సంవత్సరంలో పుట్టాడు, 1800 సంవత్సరంలో, 1900 సంవత్సరంలో పోయాడు, గొప్పవాడు, అన్నీ ఆయనే అన్నట్టుగా, ఆయనే సర్వంతర్యామి అన్నట్టుగా పిచ్చి భ్రమతో అసలు దైవతత్వాన్ని వదిలేసేసి పనికిరాని ఒక బూజును పట్టుకొని వేలాడుతున్నాం.
మహానుభావుడు. అవును.
అంటే ఎందుకు ఈ అమ్మ గురించి అంతగా గొప్పగా చెప్పాల్సి వస్తుందంటేనమ్మా, అమ్మవారి పాదాల కింద ఉన్న మట్టిని ధరించి బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు ఈ సృష్టిని పరిపాలించే పరిపాలకుడుగా అయ్యాడు, ఈశ్వరుడు ఈ యొక్క సృష్టిలో ఉండేటువంటి వాటిని సంహరించే సంహారకుడయ్యాడు. సృష్టి స్థితి లయకారకాలైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే అదుపాజ్ఞలో ఉండగలిగే శక్తి ఆ అమ్మవారిది. కాబట్టి మనల్ని అందరినీ కూడా నడిపించేది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారి నామాన్ని జపం చేస్తే మనం ఎన్నో జన్మల చేసినటువంటి పాప ఫలమంతా కూడా తరిగిపోతుంది.
ఇప్పుడు ఈ నామాలు జపించేటప్పుడు నియమాలు పాటించాల్సి ఉంటుందంటారండి?
కొన్ని నియమాలు, ఆ నామ మంత్ర మహిమ ఏంటనేటువంటిది మనము దీన్ని ఏంటంటే ఈ ధారావాహికగా మనం చెప్పుకుందాం.
మంత్రాన్ని బట్టి నియమాలు ఉంటాయా?
ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క నామాన్ని ఒక్కొక్క విధానము ద్వారా పూజ చేసుకోవడం వల్ల సత్ఫలితాలు ఎలా కలుగుతాయి. సమస్యలని మానవుడు అంటూ లేడమ్మా. ప్రతి మానవుడికి సమస్యలు ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి. పిల్లలు కన్నవాళ్ళం కాబట్టి ఆ పిల్లలు పెడద్రోవ పడుతుంటే బాధపడేటువంటి తల్లిదండ్రులు ఎంతమంది లేరు ఈ సమాజంలో.
చాలా మంది ఉన్నారు ప్రస్తుత రోజుల్లో.
ఒకప్పుడు ఒక స్కూల్లో 100 మంది ఉంటే 90 మంది చక్కగా ఉండి 10 మంది మాత్రమే పెడతోవ పట్టేవాళ్ళు.
అవునండి.
కానీ ఈ రోజుల్లో ఏమైపోయింది, 10 మంది బాగుంటున్నారు, 90 మంది పెడత్రోవ పడుతున్నారు. ఆ 90 మంది తల్లిదండ్రుల్లో పిల్లల తల్లిదండ్రులే బాధలు పడుతూ, అయ్యో వీడు పెద్దవాడైతే, అయ్యో ఈ అమ్మాయి పెద్దదైతే మన మాట వింటుందా.
బాధలు పడుతున్నారు.
మన మాట అంటే అక్కడ అర్థం ఏంటి, మనం అనుకున్న విధంగా పిల్లలు తయారవుతారా అనే ఒక భయము ఆ తల్లిదండ్రులు ఇప్పుడు ఎక్కువ మందికి ఉంది.
వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది? కరెక్టే అండి.
కాబట్టి పిల్లలు పెడత్రోవ పట్టకుండా తల్లిదండ్రుల మాట విని సంఘాన్ని గౌరవించే స్థితిలో ఉండాలన్నా, ఒక నామం ఉంది అమ్మవారిది, ఆ నామాన్ని జపించాలి.
ఓకే.
అలాగే సంఘంలో మనం నివసిస్తున్నాం, చుట్టుపక్కల మనం ఎంత మంచిగా ప్రేమగా ఉండి ఎదుటి వాళ్ళ అవసరం మన అవసరంగా భావించి, ఎదుటి వాళ్ళ కష్టం మన కష్టంగా భావించి కనీసం ఓదార్పైనా మనం ఇస్తున్నా ఆ ఓదార్పుని చూసి అనుమానించే వాళ్ళే ఎక్కువైపోయారు సమాజంలో.
బాగుపడితే ఓర్చుకోలేరు.
మంచికి పోతే చెడుకు తయారైంది ఏందిరా అన్నట్టుగా ఉంటుంది.
అవును.
తర్వాత మన ప్రేమని ఎదుటి వాళ్ళు, అంతెందుకు కుటుంబ సభ్యులే అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే ఎవరు, ఒక కోడలి యొక్క ప్రేమని అత్తగారు అర్థం చేసుకోలేకపోతున్నారు, అత్తగారి ప్రేమని కోడలు అర్థం చేసుకోలేకపోతుంది. ఇరువురు పైకి మాత్రం ప్రేమ ఉన్నట్టు నటిస్తుంటారు, మనసులో మాత్రం అసూయ రాగద్వేషాలు పెట్టుకుంటున్నారు. ఒక కుటుంబంలో అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కానీ మనం చేసే మంచి పని వల్ల ఆ మంచిని గ్రహించకుండా మనల్ని అపార్థం చేసుకునే కుటుంబ సభ్యులు చాలామంది ఉంటుంటారు.
ఉన్నారు.
అటువంటి వాళ్ళు కూడా ఏ నామాన్ని జపిస్తే వాళ్ళకి అందరి యొక్క ప్రేమ ఆప్యాయతలు కలుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి వాళ్ళ మధ్య ప్రేమ అపార్థాలు అనవసరంగా సౌఖ్యంగా ఉంటారు, అసూయ రాగద్వేషాలు లేకుండా.
అపార్థాలు ఇవన్నీ పోయి మంచి సౌఖ్యంగా.
ఒక మంత్రం ఉందమ్మా. ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి నామ మంత్రాన్ని చెప్పిన విధంగా విధి విధానంగా పాటించినట్లయితే తప్పకుండా మీ పిల్లలు దారిలోకి వస్తారు, మీ మాట వింటారు. దుర్మార్గపు బాటలు పట్టే పిల్లలు సన్మార్గంలో ప్రయాణింపచేస్తారు. తరుణం ఎందుకనంటే తెలిసి తెలియనటువంటి యవ్వనంలో ప్రవేశించినప్పుడు ఆ పిల్లలు సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత మనం ఎంతగా ఉన్నా వాళ్ళ మనస్సులోనైతే మనం ఉండలేం కదమ్మా.
అవును.
చేయాల్సినవి వాళ్ళు చేస్తుంటారు, కానీ ఆ మనస్సుని కూడా అదుపులో పెట్టగలిగేటువంటి శక్తి ఈ నామానికి ఉంటుంది.
చేస్తూ ఉంటారు.
అనగా పిల్లలు సద్బుద్ధిగా ఉంటారు, సన్మార్గంలో ప్రయాణం చేస్తారు.
మరి ఈ మంత్రం పిల్లలతో చేయించాలా, తల్లిదండ్రులు చేయాలా?
పిల్లలతో చేయిస్తే మరీ విశేషం, తల్లిదండ్రులు చేసిన విశేషం.
ఓకే.
కాబట్టి ఏం చెయ్యాలి అంటే అమ్మవారి యొక్క నామాలలో మొట్టమొదటి నామం ఏంటమ్మా? శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అంటే జగత్తుకే తల్లి లాంటిది.
అవును.
ఆ తల్లిని మనము ఉపాసన చేస్తే మనం అడగకుండానే అన్నీ ఇస్తుంది. కాబట్టి ప్రతి నామానికి కూడా ఓం ఐం హ్రీం శ్రీం. ఐం అనేటువంటిది వాగ్బీజం, సరస్వతి కటాక్షం లభిస్తుంది. హ్రీం అనేటువంటిది శక్తినిస్తుంది, బుద్ధిని ప్రసాదిస్తుంది. శ్రీం అనేటువంటిది సంపదనిస్తుంది, సకల కార్యాలలో విజయాన్ని సంప్రాప్తిస్తుంది. కాబట్టి అమ్మవారిని ప్రతి నామాలతో ఓం ఐం హ్రీం శ్రీం అనే నామాన్ని బీజాక్షరాన్ని జపం చేసి ఈ విధంగా శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామాన్ని ప్రతిరోజు కూడా అనగా ఎలా చెయ్యాలి అని అంటే, వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో సర్వ సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు అనేటువంటివి ఒక సంవత్సరం పాటు చేయించడం జరుగుతుంది.
అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఎలా ఆరాధన అనేటువంటిది చేయాలి అని అన్నప్పుడు సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యుడు ఉదయించడానికంటే ముందు అరుణోదయం అవుతుంది. ఎర్రగా నారింజ రంగు కలర్లో ఆకాశం ఉంటుంది.
కనిపిస్తా.
ఆ సమయంలో అమ్మవారి దగ్గర దీపారాధన చేసి ఈ నామాన్ని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామాన్ని 108 సార్లు పఠించి అమ్మవారికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి.
శ్రీమాత్రే నమః.
ఈ విధంగా ఒక 54 రోజుల పాటు చేయండి. ఖచ్చితంగా పిల్లల్లో మార్పు వస్తుంది.
54 ఎందుకని సంఖ్య?
సంఖ్య పరిపూర్ణ సంఖ్య 108 రోజులు. కానీ ఈ రోజుల్లో 108 రోజులు అంటే అమ్మ 3 నెలల, 3.5 నెలల అనుకుంటున్నారు.
<laughs> అవును.
నేనేంటనంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మంత్ర జపాన్ని, ఈ నామ జపాన్ని ఒక 54 రోజుల పాటు కనుక చేసినట్లయితే ఆ ఫలితం కొంత పిల్లల్లో కనబడుతుంది.
వరుసగా 54 రోజులు చేయాలండి?
వరుసగా ఆడవాళ్లకు చేసేటట్టయితే ఏమన్నా ప్రకృతి పరంగా వాళ్ళకి సహజంగా ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ 4 రోజులు పక్కకు పెట్టి 5వ రోజు నుంచి ప్రారంభం చేయాలి.
కంటిన్యూ.
మొత్తం కలిపి చేసినవి 54 రోజులు కావాలి. చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే చాలు. ఈ యొక్క నామాన్ని జపించడం ద్వారా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు కూడా పెరుగుతాయి. సహజంగా అవకాశం ఉన్నప్పుడల్లా ఒక 27 సార్లు ప్రతిరోజు ఒక నామంగా పఠించుకుంటే ఏదో ఒక సమయంలో చాలా మంచిదమ్మా. ఒక సంవత్సరం తర్వాత ఈ నామజపం అనగా ప్రతిరోజు 108 చేయడం వల్ల ఈ నామజపాన్ని ఎవరైతే చేస్తారో వంధ్యాస్త్రీలకి కూడా సంతానం కలుగుతుంది.
అంటే వంధ్యా స్త్రీలు అంటే సంతానం కలగని వాళ్ళు.
వంధ్యాస్త్రీ అంటే సంతానం కలగనటువంటిది, అనగా గర్భం దాల్చి మిస్క్యారీస్ అవుతున్నటువంటి అమ్మాయి.
ఓకే.
అలాగే సంతానం అన్ని రిపోర్ట్లు బాగుంటాయి, సంతానం కలగదు, అటువంటి వాళ్ళు. ఇక ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తప్ప, ఐవీఎఫ్ ఐయుఎఫ్ ట్రీట్మెంట్ తప్ప ఇంకా వేరే మార్గం లేదు, కానీ అవి ప్రయత్నించినా సఫలమవుతుందో లేదో అనే అనుమానం ఉన్నవాళ్ళు ఈ నామజపాన్ని చేసుకొని కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సంతానం కలిగి తీరుతుంది.
ఓకే.
ఈ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటువంటిది సమస్త విధాలైనటువంటి దుఃఖనాశనము అని చెప్పి వామకేశ్వర తంత్రంలో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి ఇది సత్యము, నిత్యము, పరమాత్మం, అందులో ఏమాత్రం సందేహం లేదు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ నామ జపాన్ని మీరు ఒకసారి ఒక తడవ నా మీద నమ్మకంతో ఈ యొక్క నామ జపాన్ని ప్రారంభించి ప్రయత్నించి చూడండి. మీ కుటుంబంలో సకలమైనటువంటి సంతోషాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ పిల్లలు చక్కటి దారిలోకి ప్రయాణం చేస్తారు.
నియమాలు అన్నారు కదండి, అంటే ఇప్పుడు ఈ మంత్రం చేసేటప్పుడు ఈ 54 రోజులు కూడా అంటే శాకాహారమే తీసుకోవాలి ఇలాంటివి ఏమైనా?
సాధారణంగా శాకాహారం తీసుకుంటే మంచిది. మరి శుక్రవారము ఆదివారం నాడు కొంతమంది ఏంటనంటే అలవాట్లో భాగంగా తీసుకోకుండా ఉండలేని వాళ్ళు ఉంటారు.
అవును,
కాబట్టి శుక్రవారం నాడు ఆదివారం నాడు ఖచ్చితంగా మాంసాహారం తీసుకోకుండా ఉండడం, దాంపత్యంలో ఉండకుండా ఉండడం అనేటువంటిది కనుక చేస్తే ఇంకా మంచిదమ్మా.
తీసుకోకుండా ఉండాలి.